Media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం లీగల్గా ఎంత వడ్డీ మాత్రమే తీసుకోవాలి, ఏ రకంగా మీరు చట్టం నుంచి రక్షణ పొందాలి అనుకుంటే ఈ లీగల్గా పొందేటటువంటి వడ్డీలు మీకు సహాయపడతాయి. అలా కాకుండా అధిక వడ్డీలు తీసుకునే వారిపై మీరు ఏ రకంగా స్పందించాలి, కోర్టుల్లో దీన్ని ఏ రకంగా మీరు అడ్డుకట్ట వేయాలి అనే దాని మీద ఖచ్చితంగా ఈరోజు మనం ఎపిసోడ్లో తెలుసుకుందాం. మిత్రులందరూ కూడా దయచేసి మన Law Social Media సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మనం చేసేటటువంటి లేఖపరమైనటువంటి అంశాలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందించబడతాయి. ఇక ఈరోజు సబ్జెక్ట్లో కనుక మనం వెళ్ళినట్టయితే అసలు లీగల్గా వడ్డీ ఎంత తీసుకోవాలి, ఇది మొదటి క్వశ్చన్ అనేది కనుక మనం ఒకసారి ఆలోచిస్తే, మనం ధర్మ వడ్డీ కింద పిలుచుకునేది రెండు రూపాయలు. అంటే నెలకి రెండు రూపాయల లెక్కన మీరు ఎంతైతే అసలు తీసుకుంటున్నారో దాని మీద తీసుకునేటటువంటి వడ్డీ ఓన్లీ రెండు రూపాయలు మాత్రమే ఉంటుంది. ఆ రెండు రూపాయలకి సంబంధించినటువంటి ప్రకారం మాత్రమే మీరు వడ్డీ కట్టాలి. కానీ కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతున్నాయంటే మీ యొక్క అవసరాన్ని డబ్బిస్తున్నటువంటి వ్యక్తులు, వారికి సొమ్ము తీసుకునేటటువంటి వ్యక్తులు ఒక తప్పుడు మార్గంలో ఆలోచన చేసి వీళ్ళ తొలక కష్టాన్ని మనం డబ్బు కింద మార్చుకుందామనే ఉద్దేశంతో వడ్డీలను అధిక వడ్డీల కింద ఇచ్చి ఎంతోమంది ప్రాణాలతో ఈరోజు ఆడుకుంటున్నటువంటి పరిస్థితులు. ఎగ్జాంపుల్ మీరు చూస్తున్నట్టయితే కొన్ని ఫైనాన్షియల్కి సంబంధించినటువంటి కంపెనీలు లీగల్ ఎయిడ్ సంబంధించి లీగల్గా ఉండేటటువంటి లీగల్గా వాటికి డాక్యుమెంటేషన్ ఉంటుంది. వాళ్ళ ఫైనాన్షియల్ కంపెనీలు కూడా ఈరోజు ఈ మధ్యకాలంలో ఈ రకమైనటువంటి ప్రవృత్తి ఎక్కువైపోయిందని చెప్పి చెప్పచ్చు. కారణం, ఒక వ్యక్తి తనకి పర్సనల్ లోన్ కావాలన్నా లేదు అత్యవసరం కోసం ఇంటి అవసరాల కోసం వడ్డీ కావాల్సిన పరిస్థితుల్లో వెళ్ళి వెళ్ళి ఆ వ్యక్తి వెళ్ళేటప్పుడు ఆయన దగ్గర ప్రామిసరీ నోట్లు చెక్కులు తీసుకున్నప్పుడు ఎంటీ చెక్కులు ఎంసీ ఎంటీ ప్రామిసరీ నోట్లు తీసుకోవడం అనేది మనం చూస్తూ ఉన్నాం. దీంతోపాటు ఒకవేళ తీసుకుంటున్నటువంటి వ్యక్తి ఎవరైతే డబ్బు తీసుకున్నారో ఆ వ్యక్తి తిరిగి పేమెంట్ చేయలేని పక్షంలో అలాంటి వ్యక్తి మీద వీరు ఇదే ప్రామిసరీ నోట్లతో రెండు రూపాయలు దాటి అంటే మూడు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, పదిహేను రూపాయలు వడ్డీలతో కూడా కేసులు ఫైల్ చేస్తున్నటువంటివి కోర్టుల్లో చూస్తున్నాం. ఇదే చాలా ఆలోచింపజేసేటటువంటి ఇది. అంటే మీ కష్టాన్ని వారు సొమ్ము చేసుకునేటటువంటి పరిస్థితుల్లో ఉంటున్నారు కాబట్టి మీరు ఏదైనా ఇలాంటి అమౌంట్లు తీసుకునేటప్పుడు కానీ చేసేటప్పుడు ఖచ్చితంగా ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవాలి. కారణం ఏంటంటే ఈరోజు రుణం దొరుకుతుందని చెప్పి మీరు తెలిసి తెలియని ప్రాంతాల్లో ప్రదేశాల్లో మీరు పేపర్ల మీద సంతకాలు పెట్టేసి ఇచ్చేయడం వల్ల ఫ్యూచర్లో అవి మీ గుడిబండగా మారేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వారు ఇచ్చినటువంటి ఏదైతే ప్రామిసరీ నోట్ అయినా చెక్ అయినా ఏదైనా కూడా మీరు సక్రమంగా ఒకసారి చూసుకోవాలి. అసలు మీరు ఎంతకు రుణం తీసుకుంటున్నారనే విషయాన్ని కూడా స్పష్టంగా తెలుసుకోవాలి. అలా కాకుండా మీరు ఏదో రుణం వస్తుంది కదా వాడేసుకోవాలి అనే ఉద్దేశంతో మీరు తీసుకునే ప్రక్రియలో భాగంగా తీసుకుంటే వడ్డీకి వడ్డీ, వడ్డీకి వడ్డీ, ధర్మ వడ్డీలు, చక్ర వడ్డీలు, చక్ర వడ్డీల మీద బారు వడ్డీలు పడుతూనే ఉంటాయి. దీనివల్ల మీరు చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి మీరు ఎలాంటి రుణాలు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా జాగృతులై ఉండాలి. అది ఫ్యామిలీని పూర్తిగా విచ్ఛిన్నం చేసే పరిస్థితులు కూడా ఉంటాయి. ఎందుకంటే మీరు డబ్బు తీసుకున్నది కొంత అయినప్పటికీ మీరు కడుతున్న వడ్డీలే మిమ్మల్ని మీరు తీసుకున్న అసలు కన్నా ఎక్కువగా ఉంటాయి. అలాంటప్పుడు మీరు చాలా ఇబ్బందిగా పడేటటువంటి పరిస్థితులు ఉంటాయి. మీకు వచ్చేటట్టు మీరు ఖర్చు పెట్టేదే ఎక్కువ కనిపిస్తుంది. అప్పుడు మీరు మీ ఫ్యామిలీని సస్టైన్ చేయలేరు, ఫ్యామిలీలో గొడవలు వస్తాయి. దాంతోపాటు మీరు ప్రతిరోజు దినచర్యగా పాల్గొవలసినటువంటి ఏవైతే ప్రతిరోజు కార్యక్రమాలు ఉంటాయో వాటి మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోవడం కానీ, అనేక రకాలైనటువంటి సందర్భాల్లో ఎదుటి వ్యక్తులతో ఎక్కువగా ఘర్షణ పడేటటువంటి వాతావరణం, అది వేరే రకంగా దారితీయడం, దానివల్ల ఏదో రక కేసుల్లో మీరు తెలిసి తెలియక ఇన్వాల్వ్ అయిపోవడం అనేది జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి వ్యక్తి ఏదైనా సూక్ష్మ స్థాయి నుండి ఒక పెద్ద ఆలోచనకి వెళ్ళే వరకు కూడా చాలా జాగ్రత్త వహించాలి. వడ్డీకి దొరుకుతుంది కదా అని తీసుకున్నప్పుడు ఖచ్చితంగా రెండు రూపాయల ధర్మ వడ్డీకి కనుక మీరు తీసుకున్నట్టయితే మీకు ఇబ్బంది ఉండదు. అలా కాకుండా మాకు ఎంతైనా పర్వాలేదు అనుకునేటప్పుడు ఇలాగా మీ తాలూకు రక్తమాంసాల మీద పడి బతికేటటువంటి బకాసురులు ఈరోజు చాలామంది ఉన్నారు ఈ సమాజంలో. వారికి అదే ప్రాతిపదికన అదే దీని మీద ఉంటారు. అలాంటి వారి నుండి మీరు మీరు రక్షణ పొందాలి అంటే వడ్డీకి డబ్బులు తీసుకునేటటువంటి ప్రతి వ్యక్తి కూడా జాగృతులై ఉండాలి, ఆలోచించుకోవాలి, ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవాలి. ధర్మ వడ్డీ రెండు రూపాయలు అనేటప్పుడు రెండు రూపాయలతోటే మీరు తీసుకోవాలి. కానీ మూడు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయల కింద ఈరోజు బయట తీసుకుంటున్నటువంటి కొన్ని కంపెనీలు కూడా ఉన్నాయి, ఫైనాన్షియల్ కంపెనీలు ఉన్నాయి. వ్యక్తిగతంగా మనుషులు కూడా అదేవిధంగా కొంత కొంత కొన్ని ప్రాంతాల్లో తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి వారిని ఎంకరేజ్ చేయొద్దని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, ఇలాంటి ఏ రకమైనటువంటి లీగల్కి సంబంధించినటువంటి ఆథరైజేషన్ లేనటువంటి ఫైనాన్షియల్ కంపెనీలో డబ్బులు తీసుకొని ఇబ్బంది పడద్దు. కారణం ఏంటంటే లోన్లు ఇచ్చేటటువంటి అనేక కంపెనీలు మీ వెనకబడి మిమ్మల్ని ఇబ్బంది పడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీదే లోన్లు తీసుకుంటారు. ఇవ్వకపోతే మమ్మల్ని మిమ్మల్ని అదే వ్యక్తులు రోడ్డు మీదకి లాగేస్తారు. కాబట్టి ఫైనాన్షియల్గా మీరు స్టేబుల్గా ఉండాలి. అదేవిధంగా ఫ్యూచర్లో మీరు ఒక భావి భారత పౌరుడిగా మంచిగా భారతదేశంలో ఉండాలి అంటే ఇలాంటి చెడు వారిని ఎంకరేజ్ చేయొద్దని చెప్పి తెలియజేస్తూ, ధర్మ వడ్డీకి మాత్రమే మీ తొలక ఎప్పుడైనా రుణాలు తీసుకునేటటువంటి పరిస్థితుల్లో రెండు రూపాయల వడ్డీకి మాత్రమే తీసుకోండి. అంతకుమించి ఎవరైనా ఇస్తారన్నా కూడా దయచేసి తీసుకోవద్దని చెప్పి మా మనవి. మీ పరిస్థితులను బట్టి మీరు ఒప్పుకున్నా సరే అది రేపు పొద్దున్న మీకు గుడిబండగా మారేటటువంటి ప్రమాదం ఉంది కాబట్టి అలాంటి వాటిని కూడా ఎంకరేజ్ చేయొద్దని చెప్పి తెలియజేస్తూ ఇంతటితో నమస్కారం.